ఈరోజు మనం చాలా చాలా శక్తివంతమైన ఒక కథ గురించి మాట్లాడుకుందాం. ఇది ఇద్దరు అక్కాచెల్లెళ్ల కథ. ఒకే కుటుంబంలో పుట్టిన రంగు వల్ల వివక్ష ఎలా ఎదుర్కొన్నారనేది చూపిస్తుంది. అసలు అందమంటే ఏంటో ఈ కథ మనకు చాలా బాగా చెబుతుంది. పదండి, కథలోకి వెళ్ళిపోదాం. సరే, ఈ కథలో మనకు ఇద్దరున్నారు, నవ్య, దివ్య. ఒకే తల్లిదండ్రులు, కాని ఒకరు తెల్లగా, ఇంకొకరు నల్లగా ఉంటారు. పాపం, మొదట్లో వాళ్ల జీవితాల్ని కేవలం వాళ్ల రంగు మాత్రమే డిసైడ్ చేసిందన్నమాట.
ఇక కథ మొదటి భాగానికి వస్తే, వాళ్ల ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉండేది, చిన్నప్పట్నుంచే వాళ్ల మధ్య ఎంత తేడా చూపించేవాళ్లో ఇప్పుడు చూద్దాం.
ఇక వాళ్ళమ్మ రమ తన ప్రేమను చూపించడంలో ఎంత తేడా చూపిస్తుందంటే నమ్మలేం. తెల్లగా ఉన్న నవ్యకైతే ముద్దులు, మంచి మంచి డ్రస్సులు, ఎప్పుడూ పొగడ్తలే. కాని పాపం దివ్యవైపు చూస్తే అవేవి కనిపించవు. ఎంత దారుణం కదా! అంటే స్కూల్లో కూడా పాపం దివ్యని రంగు గురించి ఏడిపించేవాళ్లు. సరే, ఇంటికొచ్చి అమ్మకి చెప్పుకుందామంటే అక్కడ కూడా సపోర్ట్ లేదు. తనని ఓదార్చేవాళ్లే లేరన్మాట. ఆ బాధ ఎలా ఉంటుందో కదా!
ఇక్కడ్నుంచి కథలో ఒక ఇంట్రెస్టింగ్ టర్న్ వస్తుంది. అదేంటంటే వాళ్ల నాన్నగారి ఎంట్రీ. ఆయన ప్రభావం వల్ల ఈ అక్కాచెల్లెళ్ల క్యారెక్టర్లు ఎలా డిఫరెంట్గా మారాయో చూద్దాం.
ఆ తండ్రి రాఘవ క్యారెక్టర్ ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. ఆయన దివ్యతో అనే మాట, రంగు ముఖ్యం కాదు బంగారం, మనసే ముఖ్యమని. ఆ ఒక్క మాటే దివ్యకి కొండంత బలాన్నిచ్చింది. తనపై తనకి నమ్మకం కలిగేలా చేసింది. సో వాళ్ళు పెద్దవాళ్లవుతున్న కొద్దీ వాళ్ల దారులు వేరయ్యాయి. నవ్య ఏమో ఎప్పుడూ అందం, ఫ్యాషన్ అంటూ కొంచెం చిరాగ్గా ఉండేది. కాని దివ్య మాత్రం తన కాన్సంట్రేషన్ అంతా చదువు మీద, మంచి ప్రవర్తన మీద పెట్టింది. చిన్నప్పటినుంచే చాలా మెచ్యూర్డనమాట. దివ్య ఎంత సాధించినా వాళ్ళమ్మ మాత్రం మారలేదు. నీ రంగు వల్ల నువ్వెవ్వరికీ కనపడవులే పాపం అని అంటూనే ఉండేది. ఆ మాటలు దివ్య మనసుని ఎంత గాయపరిచుంటాయో కదా! సరే, కాలం గడిచిపోయింది. ఇద్దరూ పెద్దవాళ్లయ్యారు. వాళ్లు తీసుకున్న నిర్ణయాలు, వాళ్లు నడిచిన దారులు ఇప్పుడు ఫలితాలను ఇవ్వడం మొదలుపెట్టాయి. ఇక్కడ చూడండి, వాళ్ళ దారులు ఎంత క్లియర్గా వేరయ్యాయో. నవ్య ఇంటర్ తర్వాత పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా టైంపాస్ చేసింది. కాని దివ్య డాక్టర్ అవ్వాలన్న తన కలను నిజం చేసుకోవడానికి రాత్రింబవ్వళ్లు కష్టపడి చదివి మంచి ర్యాంక్ తెచ్చుకుంది.
ఇక ఊర్లో వాళ్ల రియాక్షన్ చూడాలి. చూడు రాఘవయ్యా, నీ కూతురు మన ఊరికే గర్వకారణమని అందరూ పొగడటం మొదలుపెట్టారు. ఇక్కడే కథ అసలైన మలుపు తీసుకుంది.
సో ఊర్లో వాళ్ల పొగడ్తలు వింటున్న ఆ తల్లికి మెల్లగా తన ఆలోచనలో మార్పు రావడం స్టార్టయింది. అంటే మొదటిసారిగా తన కూతురుని వేరే వాళ్ల దృష్టితో చూడటం మొదలుపెట్టింది. వాళ్ళు దివ్య రంగుని కాదు, ఆమె టాలెంట్ని చూస్తున్నారని అర్థమైంది.
రైట్, ఇప్పుడు మనం కథలో క్లైమాక్స్కొచ్చేసాం. ఇద్దరికీ పెళ్లి వయసొచ్చింది. వచ్చిన పెళ్లి సంబంధాలు అసలు నిజమైన అందమేంటో తేల్చేయబోతున్నాయి. నవ్యకి పెళ్లిచూపులకొచ్చిన వాళ్ళు ఏమన్నారంటే, అమ్మాయి చాలా అందంగా ఉంది, కానీ చదువు, స్కిల్స్ కూడా ముఖ్యం కదా అన్నారు. ఆ ఒక్క మాట ఇన్నాళ్ళో అందమే అన్నీ అనుకున్న తల్లి నమ్మకాన్ని ముక్కలు చేసింది. ఎంత బాధపడిందో. కాని దీనికి కంప్లీట్ ఆపోజిట్గా దివ్యని వెతుక్కుంటూ ఒక మంచి ఫ్యామిలీ వచ్చింది. పెళ్లికొడుకు ఆమెను చూసి వెంటనే ఓకే చెప్పేశాడు. చూశారా ఎంత తేడా ఉందో? అసలు ఆ అబ్బాయి దివ్యని ఎందుకు వెంటనే ఇష్టపడ్డాడు? ఆమె రంగు చూశాడా? కాదు. ఆమె క్యారెక్టర్, ఆమె ప్రవర్తన, ఆమె కలలు, వాటిని చూసి ఇష్టపడ్డాడు. అసలైన విలువలివి కదా. ఇదంతా చూసి ఆశ్చర్యపోయిన తల్లికి దివ్య చాలా నెమ్మదిగా చెప్పింది, అమ్మా, వాళ్లు నా రంగుని చూడలేదు, నా మనసుని చూశారు అని. ఆ మాటలు విన్న తల్లికి ఒక్కసారిగా కనువిప్పు కలిగింది. ఇది కథలోనే చాలా ఇమోషనల్ మూమెంట్. అలా కథ ముగింపుకి వచ్చేసింది. ఇక ఆ తల్లి పశ్చాత్తాపం, ఆ ఫ్యామిలీ మళ్ళీ ఎలా కలిసింది, వాళ్ళు నేర్చుకున్న పాఠాలేంటో ఇప్పుడు చూద్దాం. దివ్య మాటలు వినగానే ఆ తల్లికి తన తప్పేంటో అర్థమైంది. ఒక్కసారిగా ఆమె ఎమోషన్స్ అన్నీ బయటకొచ్చాయి. ఏడుస్తూ దివ్యను హత్తుకుంది. ఆ కౌగిల్లో సారీ ఉంది, ప్రేమ ఉంది, ఇన్నాళ్లూ చూపించలేని ఆప్యాయత ఉంది. అప్పుడు తల్లి అడిగింది, నన్ను ద్వేషించట్లేదా అని. దానికి దివ్య ఎంత గొప్పగా సమాధానం చెప్పిందంటే, నిన్ను ఎప్పుడూ ద్వేషించలేదమ్మా, ఎప్పటికైనా నన్ను ప్రేమగా ఒక్కసారి హత్తుకుంటావని ఎదురుచూశానంతే అంది. వావ్, ఎంత మంచి మనసు కదా! ఇక దివ్య పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. ఆ పెళ్లిలో అమ్మ, నాన్న ఇద్దరూ పక్కపక్కనే నిలబడి తమ కూతురిని ఎంత గర్వంగా చూశారో. వాళ్ల కళ్లల్లో ఆనందం చూస్తేనే అర్థమవుతుంది ఫ్యామిలీ మొత్తం ఒకటైందని. సో ఫైనల్గా ఈ కథ మనకి ఏం చెప్తోంది? రంగులు మనుషుల్ని వేరు చేయొచ్చు, కాని ప్రేమకి ఒకే రంగుంటుంది. తల్లి ప్రేమలో కొన్నిసార్లు తప్పులు దొరలొచ్చు, కాని ఆ తల్లి మనసు ఎప్పటికీ తన పిల్లల చుట్టూనే తిరుగుతుంది. మరీ కథంతా విన్నాక ఒక్క ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. నిజంగా ప్రేమకి రంగుంటుందా? ఏమంటారు?